HUKUMPETA మండల కేంద్రంలో గిరిజనేతరాలు బుడ్డిగ కొండమ్మ 1/70 చట్టానికి వ్యతిరేకంగా నిర్మాణాలు కూల్చాలని ఆదివాసీలు సోమవారం దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజనేతరాలు బుడ్డిగ కొండమ్మ వెలుగు ఆఫీసు స్థలాన్ని కబ్జా చేసి రెండంతస్తుల ఇల్లు, షాపులు నిర్మించుకోవడమే కాకుండా చుట్టూ ఉన్న గిరిజన ప్రజలపై దాడులు చేస్తూ దుర్భాషలాడుతూ బీభత్సాన్ని సృష్టిస్తుందని వారన్నారు. ఐటీడీఏ పీఓ ఆదేశాలు ఉన్నాయంటూ కనిపించిన స్థలాన్నన్నీ కాజేసి 3 ఇళ్లు, 3 షాపులు, హోటల్స్ నిర్మించి అద్దెలకు ఇస్తుందన్నారు. తక్షణమే బుడ్డిగ కొండమ్మ అక్రమ నిర్మాణాలు కూల్చాలని, ఆమెపై ఎల్టీఆర్ కేసులను నమోదు చేయాలన్నారు. అక్రమ నిర్మాణాలు చేపట్టిన గిరిజనేతరాలకు ఎల్టీఆర్ కేసు నమోదు చేసి ఇల్లులు, షాపులు కూల్చే వరకు పోరాటం ఆగదన్నారు. ఈ కార్యక్రమంలో కొర్ర ఆనంద్, కిల్లో రామారావు, రాజు, వరబోయిన మత్స్యరాజు, బీబీ ప్రసాద్, గెమ్మెల్లి చిట్టిబాబు, కోరాబు కోటిబాబు, జె చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
చేయాలి,
చేయాలి, చేయాలి.
105 చట్టం పటిష్టంగా అమలు చేయాలి,
చేయాలి, చేయాలి.
కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి.
గిరిజనేతలు నిర్మించిన అక్రమ కట్టడాలు కూల్చేయాలి,
కూల్చేయాలి, కూల్చేయాలి.
గిరిజనేతలను తొత్తులుగా వ్యవహరిస్తున్న ఆర్ఐ వీఆర్ఓలను వెంటనే సస్పెండ్ చేయాలి, గిరిజనేతలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఆర్ఐ వీఆర్ఓలను వెంటనే సస్పెండ్ చేయాలి, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకు హక్కులు కల్పించాలి,
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. కల్పించాలి, కల్పించాలి.
ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరుల రోజు రోజుకి పెరిగిపోతుంది, పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూనే ఉంది. పలుమార్లు అధికారులకి మా చట్టాలు హక్కులు కాపాడాలని, ఏజెన్సీ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలు నిలుపుదల చేయాలని ఫిర్యాదు చేసినప్పటికీ ఏ అధికారి కూడా స్పందించలేకపోవడంతో ఈరోజు మేము గిరిజనులుగా సంఘటితమై ఈరోజు అక్రమ నిర్మాణాలు కూల్చాలని ఈరోజు మేము దీక్ష చేపట్టడం జరిగింది. గిరిజనేతరులు ఏదైతే చేపడుతున్న అక్రమ నిర్మాణాలు వెంటనే కూల్చాలని, ఎల్టీఆర్ కేసులు అమలు చేయాలని, గిరిజన తొత్తులుగా వ్యవహరిస్తున్న ఆర్ఐ వీఆర్ఓలను వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈ రోజుతో ప్రారంభం మాత్రమే, ఇంకా ఈ ఉద్యమం ఇంతటితో ఆగకుండా చివరి వరకు కొనసాగిస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గిరిజనులకు అనేది రక్షణ లేదు. ఏజెన్సీ ప్రాంతంలో 1/70 చట్టం ఉంది, కానీ అది అమల్లో లేదు. అది గిరిజనేతరుల చేతులకు వెళ్ళిపోయిందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే గిరిజనులు ఒక చిన్న బడ్డీ వేసుకుంటే ఆగమేఘాలకు వచ్చి జేసీబీలతో మరి కూల్చేస్తున్నారు. కానీ గిరిజనేతలకైతే వీఆర్ఓలు, సర్వేయర్లు వచ్చి రోడ్ల కోసం వాళ్ళు కొలవడం అనేది అది మేము సరికాదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇకపై ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకి హక్కులు కల్పించాలని, రక్షణ కల్పించాలని, ఏదైతే నిర్మాణం చేపడుతున్నారో అక్రమ నిర్మాణాలు వెంటనే కూల్చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు రాజు. ఈరోజు HUKUMPETA మండల కేంద్రంలో ఆదివాసీ ప్రజలందరూ దీక్ష చేపడుతున్నాము. ఎందుకంటే గిరిజనేతరులైనటువంటి బుడ్డిగ కొండమ్మ ఎక్కడి నుంచో పొట్టకూటి కోసం, బతుకు తెరువు కోసం టీ బడ్డీవో టిఫిన్ బడ్డీవో పెట్టుకోవడానికి వచ్చి ఈరోజు ఏకంగా మా గిరిజనులను తరిమేసే ప్రయత్నం చేస్తూ, వెలుగు ఆఫీస్ను కబ్జా చేస్తూ, దౌర్జన్యం చేస్తూ బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. ఆ యొక్క అక్రమ కట్టడాలను తక్షణమే కూల్చివేయాలని, అలాగే బుడ్డిగ కొండమ్మను ఎల్టీఆర్ చట్టం కింద ఎల్టీఆర్ కేసు నమోదు చేయాలని ఈరోజు దీక్ష ప్రారంభించాము. రేపటి నుంచి ఈ దీక్షలు ఇంకా ముమ్మరంగా ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తాము.
దీక్ష చేపట్టడం కారణం బూడిద కొండమ్మ 1/7 చట్టాన్ని వ్యతిరేకంగా అక్రమ కట్టడాలు నిర్మించుకొని పెద్ద భవంతులు కడుతుంది. దానికి కారణం పిఓ గారు, కలెక్టర్ గారు నాకు హామీ ఇచ్చారని చెప్పేసి 1/7 చట్టాన్ని అప్పుడే నాకు కొట్టేశారు. నేను గిరిజన ప్రాంతంలోనే నాకు హక్కు ఉందని చెప్పేసి ఈరోజు ఇల్లు కట్టడం అనేది జరుగుతుంది. దాని కారణంగా ఈరోజు దీక్షను మేము ఆ బూడిద కొండమ్మ ఇల్లు కూల్చేంత వరకు కూడా దీక్షను వ్యక్తమైన చేపడతామని ఇంతటితో నేను ముగిస్తున్నాను.